Thanks for watching friends. ఎలా జరుగుతున్నాయో ఈ డ్రైనేజీ అండి ముందు వైపు చూస్తున్నారు కదండి. ఫ్రెండ్స్ welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు చూస్తున్నారు కదండి, వెనకొచ్చేసి ఎన్ నైన్ రోడ్డు అనమాట. అలాగే ఇది వచ్చేసి మనం ఉన్నది వచ్చేసి ఈ సిక్స్ రోడ్డు అండి. ఈ రోడ్లో ఈ రోడ్డు పనులు అలాగే ఈ పక్కన డ్రైనేజీ పనులు కూడా జరుగుతున్నాయండి. చాలా మంది మ్యాన్ పవర్ అంటున్నారు కదండి, ఇక్కడైతే కనిపించింది అనమాట మీకు. మ్యాన్ పవర్తో ఎక్కడ పనులు చేయాలో ఏంటో అక్కడైతే పనులు అనేవి జరుగుతూనే ఉంటాయండి అమరావతిలో అయితే. ఒకసారి ఈ వీడియో అనేది మీరు చివరి వరకు చూడండి, అలాగే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మనం సీఎం చంద్రబాబు నాయుడు గారి ఇంటి పనులు కూడా ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది కూడా చూద్దామండి ఈ వీడియోలో అయితే. ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. అలాగే మనం ఏడు వేల మంది సబ్స్క్రైబర్ల దగ్గరలో అయితే ఉన్నాం, ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పదండి వెళ్ళి చూసేద్దాం. మీరు ముందు వైపు చూసుకుంటే చూడొచ్చు ఈ పనులు ఎలా జరుగుతున్నాయో. ఈ డ్రైనేజీ వర్కులు చాలా వేగంగా అయితే చేస్తున్నారండి పనులు అనేవి. మనం ఎన్ నైన్ రోడ్లో కూడా పనులు అనేవి జరుగుతున్నాయి అన్నమాట. చూడొచ్చండి ఎలాగా అయితే నిర్మించుకుంటున్నారో. మనం ముందు వైపు కూడా వెళ్ళి చూద్దాం. అలాగే సీఎం గారి ఇంటి దగ్గర జరుగుతున్న పనులు కూడా చూద్దామండి. ఇదిగోండి చూస్తున్నారు కదండి ఈ పనులు ఎలా చేస్తున్నారు, ఐరన్ బెండింగ్. అలాగే ఒకసారి మనం ముందు వైపు కూడా వెళ్ళి చూపిస్తాం మీకు, చూడండి. ఇక్కడ కూడా మనకి సిమెంట్ మిశ్రమం అనేది పోస్తున్నారండి. కొంచెం ముందుకెళ్ళి చూపిస్తా. మొత్తం ఈ సిక్స్ రోడ్డు పక్కన పనులు కూడా చాలా స్పీడ్గానే జరుగుతున్నాయండి. ఇక్కడ కూడా మనకి నేను ఇంకా మీకు ఎన్ నైన్ రోడ్లో జరిగే పనులు కూడా చూద్దాం మనం. ముందు వైపు చూడొచ్చండి. ఇది కూడా మనం సీఎం గారి ఇంటి దగ్గర దాకా అయితే వచ్చాం అనమాట. నేను సీఎం గారి ఇంటి వీడియో కూడా ఒకటి తీస్తానండి.
ఒకసారి ఇక్కడ చూడండి పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది. ఇంతకు ముందు కన్నా ఇదిగోండి ముందు వైపు చూస్తున్నారు కదండి, చాలా వేగంగానే పనులు అయితే జరుగుతున్నాయండి, చూడొచ్చు మీరు. ఇక్కడ కూడా మిక్సర్ అనేది పోస్తున్నారు, రెడీ మిక్స్. అలాగే ఇక్కడ చూడండి ఆల్రెడీ వేస్తారన్నమాట కింద. మనమైతే ముందు ఈ సిక్స్ రోడ్డు పనులు జరగడం అయితే చూసాం కదండి. అలాగే ఇది వచ్చేసి ఎన్ రోడ్డు అండి. ఈ ఎన్ రోడ్డు పనులు కూడా అనేవి జరుగుతున్నాయి అన్నమాట ముందు వైపు మీరు చూసుకుంటే. ఇక్కడ మనం చూసుకుంటే ప్రతి ఒక్క రోడ్లు పని పనులు అనేవి మొదలైనయండి. చాలా వరకు అయితే ఈ సైడ్ డ్రైనేజీ పనులు జరగడంతో పాటు ఈ రోడ్లు కూడా లెవలప్ అనేది చేసుకుంటున్నారు అనమాట. ఇదండి మన ఈ సిక్స్ రోడ్డు ఎన్ లెవెన్ రోడ్లో జరుగుతున్న పనులు అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని అయితే చెక్ చేయండి. Thanks for watching friends.